శ్రీకాకుళం జిల్లా మీదుగా భారీగా గంజాయి ప్యాకెట్ల తరలిస్తుండగా రైల్వే పోలీసులు పట్టుకున్నారు. ఒడిశా నుంచి బెంగళూరు రవాణా చేసేందుకు సిద్ధం చేసిన గంజాయిని పలాస రైల్వే స్టేషన్ వద్ద పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. విజయవాడ రైల్వే జిల్లా superintendent of railway police Rahul Dev Singri ఆదేశాల మేరకు Visakhapatnam lines G R P inspector K Venkatrao ఆధ్వర్యంలో ఆర్పీఎస్ఐ ఎస్కే షరీఫ్ సిబ్బంది కలిసి పలాస రైల్వే స్టేషన్లలో తనిఖీలు ముమ్మరం చేశారు. గంజాయి, మద్యం, బంగారం, డబ్బులు అక్రమ రవాణాను కట్టడి చేయడంలో భాగంగా తనిఖీలు చేపట్టారు. అందులో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండడాన్ని గమనించిన పోలీసులు వారిపై ప్రత్యేక దృష్టి సారించారు. దీంతో ఒడిశా వరంపురం ప్రాంతానికి చెందిన శంకరం మిశ్రా, సరోజ్ కుమార్ సాహుల వద్ద నాలుగు లగేజ్ బ్యాగులను గుర్తించారు. పోలీసులు అందించిన సమాచారం మేరకు ఆ బ్యాగులలో నలభై రెండు ప్యాకెట్లు రూపేణా ఉండడాన్ని గమనించారు. అందులో సుమారు నలభై రెండు కేజీల గంజాయి ఉన్నట్లు నిర్ధారించారు. సరుకు అక్రమ రవాణా చేస్తుండగా గుర్తించి స్వాధీనపరుచుకున్నామని పోలీసులు తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి విశాఖపట్నం కోర్టులో హాజరుపరుస్తున్నట్లు రైల్వే పోలీసులు స్పష్టం.
రాహుల్ దేవ్ సింగ్ సారు ఆధ్వర్యంలో డిఎస్ఆర్పి బి మోహన్ రావు పర్యవేక్షణలో నా యొక్క ఆధ్వర్యంలో S K Sharif R P S I and staff తరువుగా రైల్వే ప్లాట్ఫామ్స్ మరియు రైల్వే రైల్వేస్లో కూడా అంటే మా బోగిలో కూడా చెక్ చేస్తున్నాం, ట్రైన్స్లో ట్రైన్స్ మరియు ప్లాట్ఫామ్స్. ఈరోజు నేను మా సిబ్బంది ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ చెక్ చేయగా ప్లాట్ఫామ్ నెంబర్ టూ సౌత్ ఎండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళని క్యాచ్ చేసి అడగ్గా తడబడుతూ ఉండగా మాకు డౌట్ రావడం వలన మీరు ఈ బ్యాగులతో ఎక్కడికి వెళ్తున్నారని అడగ్గా బాగా కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఒడిశా నుంచి మేము ఇలా సో అండ్ సో గంజాయి తీసుకొని వచ్చి బెంగళూరు వెళ్ళి ఇక్కడ తక్కువ రేట్లో కొనుక్కొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకుంటామని వాళ్ళు తెలియపరిచారు. దానివల్ల వాళ్ళని తీసుకొని వచ్చి చెక్ చేయగా నాలుగు బ్యాగులు ఇరవై ఒక ప్యాకెట్స్ ఉన్నాయి, సుమారు ఫార్టీ టూ కేజెస్. ఇంకా మీరు ఏమైనా అడిగితే అడగండి.